హలో అండి, నమస్తే. Welcome back to Maguva channel. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు చాలామంది అండి, ముఖ్యంగా పిల్లలు. ఈ విధంగా చేసి పెట్టారంటే పిల్లలైనా పెద్దలైనా మెతుకు వదల్చకుండా తినేస్తారు. దానికోసం ముందుగా మనం కాకరకాయ పైన ఉన్న తొక్కనైతే తీసేసి వాటర్లో కడిగి శుభ్రంగా పక్కనైతే పెట్టుకోవాలండి. తర్వాత అటు చివర్ల ఇటు చివర్ల వాటి తోకల్ని కట్ చేసేసి రింగుల్లాగా మనం అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మన అన్నంలో కలుపుకొని తినొచ్చు. కొంతమందికి విత్తనాలు తినడం అయితే ఇష్టం ఉండదండి. వాళ్ళు ఈ విధంగా లోపల ఉన్న విత్తనాల్ని తీసేసి ఇలాగా మళ్ళీ రింగుల్లాగా కట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి అన్నంలో అడ్డు పడకుండా ఉంటాయి. ఈ విధంగా నాకు మొత్తం అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఒక గిన్నెలో అయితే మనం ఈ ముక్కలన్నిటినీ వేసేసుకోవాలి. తర్వాత ఒక half spoon salt, half spoon పసుపు, ఒక స్పూన్ పెరుగు, అలాగే మనం కొంచెం చింతపండు గుజ్జుని లేదా రసాన్ని అయితే వేసుకోవాలండి. అప్పుడే మనకి చేదంతా ఇరిగిపోతుంది. ఇలా మొత్తంగా కలిపేసుకొని మూత పెట్టి ఒక 10-15 నిమిషాల దాకా పక్కన పెట్టుకోవాలి. కాకరకాయ కూర చాలా హైలైట్ అవ్వడానికి, టేస్ట్ రావడానికి ఈ కారపొడేనండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసి పల్లీలను అయితే వేయించుకోవాలి. పల్లీలు వేయించుకున్న తర్వాత పుట్నాల పప్పు, ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. తర్వాత ధనియాలు కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలకి మనం ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలండి. ఇవి కొంచెం దోరగా వేయించుకోవాలి. వేయించిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత మిక్సీలో వేసుకొని చల్లారాక సాల్ట్ అయితే కలుపుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత 6-8 చిన్నులపాయ పాయలను కూడా వేసి మెత్తగా కారపొడి పెట్టుకొని గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి వేసి దాంట్లో ఒక 150 ml దాకా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత మనం తాలింపు, కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసుకొని తాలింపు కొంచెం వేయించుకోవాలి. అవి వేగేలోపు మనం ఇందాక రెడీ చేసుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని బాగా గట్టిగా పిండాలండి. అప్పుడే దాంట్లో ఉన్న చేదంతా మనకి పోతుంది, రసం ద్వారా మనకి పక్కకైతే పోతుందండి. ఎంత గట్టిగా పిండితే అంత మనకి చేదైతే అస్సలు ఉండనే ఉండదండి. తర్వాత ఇలా పెట్టుకున్న వాటిని అన్నిటినీ ఆ కడాయిలో తాలింపులో మనం వేసుకొని మంచిగా వేయించుకోవాలి. మధ్యలో మధ్యలో మనం చూసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇలా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత మరీ కరకరలాడదు, అలాగని గట్టిగా ఉండదండి. అన్నంలో కలుపుకోవడానికి చాలా రుచిగా ఉండేటట్టు వేయించుకోవాలి. తర్వాత మనం రెడీ చేసుకున్న పప్పుల కారం ఉంది కదండి, అది మొత్తంగా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లోనే మనకి సాల్ట్, కారం అన్నీ సరిపోయిందా లేదా అని చూసుకొని వేసుకొని మొత్తంగా ఇంకా కూర అయితే మనకి రెడీ అయిపోయిందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా మంచిగా తినేస్తారు. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటుంటే నిజంగా అండి చాలా చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ట్రై చేసి ఎలా ఉందో మనకి కామెంట్ ద్వారా ట్రై చెప్పండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.